పడి ఉంటున్నాం. ఈ అందరితో పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ వేసుకున్నామంటే రా ఇప్పుడు వచ్చి అంత కూలగొట్టి పోయిండ్రు అయ్యా. మాకు న్యాయం చేయండి. వాళ్ళు ఏడున్నారు, అద్దాల మేడలకే బతుకుతున్నారు. అందరు వేసుకు తిన్న గోలు అడ్డం పోతలేరు, వాళ్ళకి ఏమైతలేరు, కట్టుకొని అమ్ముకొని పోతున్నారు.
సరే, జరిపి గుడిసెని వేసుకోవాలట.
అయితే కొంచెం జరిగి కట్టుకుంటామంటే అందరి దగ్గర పర్మిషన్ తెచ్చుకున్నాము. అది కట్టుకున్నాక ఇది తీసేస్తామని అన్నాము. అంత లోపల నేను వచ్చి కూర కొట్టిర్రు అయ్యా. మాకు న్యాయం చేయండి. నా పిల్లల కలకలకు ముట్టని, ఆడుకున్న చూడుకొని ఇదే పొందర పెట్టని, మా కలకల మా ఉసురు మునది రాకపోని.
పోలీస్
ఆడకట్టాలు కోటి రూపాయల బిల్డింగు, మహేందర్ మున్న కొడుకు, బాలరాజు, సునీల్ మున్న కొడుకు, వీళ్ళంతా నాకు పేర్లు వస్తలేవు.
బాలరాజు, మహేందరు, మహేందర్ తగ్గు
పది మంది ఇరవై మంది ఉన్నారు అయ్యా. అందరు ఆడకట్టాలి. ఇంకా బయట దుష్మన్ లేనే లేదు నాకు. వీళ్ళే నాకు మమ్మల్ని కట్ట కట్టి మమ్మల్ని రోడ్డు కీర్చిండ్రు వీళ్ళు.
మేము ఉండొద్దాట.
వీళ్ళని కట్టడం ముట్టడం అందరు చెయ్యండ్రు అయ్యా.
అరవై ఫీట్ల రోడ్డు చేస్తారట ఇది.
మేము బతకద్దా? ఇదట ఇదే రోడ్డు హైవే పోతుందట మీదికి, వాళ్ళ ఇళ్ళలో పోతుందా? మరి ఈ నుంచి ఆడదాకా మీరు చూసి న్యాయం చేయండి. మాది బతుకు రోడ్డు మీదకి వచ్చింది అయ్యా, మీరే కాపాడుండ్రి అయ్యా. ఇంత న్యాయం ఏడన్నదిరా, అన్యాయం ఏడ పాడైందిరా బతుకులం అనమాట. ఇది రాజకీయం అంటారా, ఇది దోచుక తినుడు అంటారా? మనం లంచాలు అడిగితే మేము ఇయ్యలేదు, అది మాకు ఖర్చనా? మా దగ్గర ఏమున్నాయి?
ఎవరు అడిగారు?
మూలలు కొట్టుకొని బతుకుడు.
అందరూ ముంగటికి వస్తలేరు, ముంగటికి వస్తలేరు అని అడుగుడే.
అందరు అడుగుతున్నారు. వాళ్ళు నేను చెప్పిన పది మంది పేర్లు ఇవో వీళ్ళు అయితే కక్ష ముందడికొచ్చి మాట్లాడరు, నిన్ను నిన్ను తోలెత్తారు. గిట్లా నడు
ఇక ఇప్పటి కౌన్సిలరు వీళ్ళందరూ కలిసి ఒక మూటి వేసి నాకు ఏదో కాగితం రాసి ఇచ్చినట్టు ఇచ్చి నేను ఇదంతా తీసేయగానే నన్ను మొత్తం మీద తీసేయాలనే ఉద్దే దురుద్దేశంతో ఈ పని చేస్తున్నారు. దయచేసి మీరందరూ
పైసలు అడిగారు ఎవరన్నా? పైసలు అడిగారా?
డైరెక్ట్ రాలే, మందిని తోలేస్తున్నారు.
పైసలు పైసలు అడుగుతేనే కదా ఈ అంటేనే ఇదంతా పని పెట్టుకుంటున్నారు.
డైరెక్ట్ నువ్వు నువ్వు
ఎన్ని ఎన్ని
గట్లా
వస్తలేరు, మందిని తోలేస్తున్నారు.
అడుగుతున్నారు అసలు?
ఎంత అనేది చెప్తలేరు తర్వాత, కానీ మాకైతే పైసలు కావాలా.
నాకు ఐదు లక్షలు మా అందరు మంచుకుంటాం చేస్తాము, పది లక్షలు అంటే మేము కట్టుకోగలిగే గుడిసెలతో బతుకుతున్నాము. అప్పో సప్పో వేసింత ఏదైనా కానీ పర్మనెంట్ సెట్ చేసుకుంటామని చూస్తే వీళ్ళు ఈ విధంగా చేస్తూ పక్కకి వేసుకోమన్నారు కదా, ఆ పక్కకి వేసుకోమన్నప్పుడు నువ్వు ఇదే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇది తీసేసేయి అంటే నేను ఒక పదిహేను రోజుల క్రితము ఈ చెట్టు ఉండే వేప చెట్టు నేను ఎప్పటి నుంచో ఉంటున్నా, ఆ చెట్టును కొట్టేసి పిల్లర్ పొక్కలు తీస్తాను.
ఎండాకాలం ఏడాది ఏడాది కోసం
మొన్న వారం కింద పిల్లర్ పొక్కలు తీసిన. పిల్లర్ పొక్కలు తీసిన తర్వాత అందరు గల్లోళ్ళు కోటి రూపాయల మైపలు బాలరాజు బాలరాజు హాస్పిటల్, ఆ హాస్పిటల్ అయినా ఆరు సునీలు, ఆ ఎంఎస్వరం సునీలు, ఇక్కడ కొందరు ధనవంతులందరికీ నేను బిల్డింగ్ కట్టేసి పెద్ద అపార్ట్మెంట్ కట్టుకొని అమ్ముకొని వెళ్ళిపోతా అని అదే దృష్టి పెట్టి నన్ను ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయనీయకుండా ఇక్కడ ఈ దుకాణం ఉంచకుండా తీసేయాలని దురుద్దేశంతో వాళ్ళు కమిషనర్ తోటి మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ధనవంతులందరూ కలిసి ఎవరికి ముడుపులు ముట్ట అయిపోయారో ఈ రోజు నాకు వచ్చి పిల్లల పొక్కలు మూసేసి నన్ను పని చేయకుండా పని ఆపేసిర్రు.
వేసి కూడా ఆ వార్డ్ నెంబరు నాయి అందరు మాకు అడ్డమైపోతుంది.
అందరికీ ఇదే ఒక విన్నపము. నేను ఆల్రెడీ హైకోర్టులో కూడా స్టే పెట్టుకున్నా. అయితే వీళ్ళందరూ కోర్టు పీటెందుకు, మేము మీకు సాయం చేస్తున్నాం కదా, ఈ విధంగా రా అంటే నేను ఈ పని చేసిన, లేదంటే నేను కోర్టుకే పోయేటోడిని. ఇప్పుడైనా నేను కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటా, నేను నా వకీళ్ళతో మాట్లాడి నేను పని చేసుకుంటా. ఈ విషయము అందరు దృష్టి పెట్టుకొని దూర దృష్టితోటి నాకు స్థలం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను.